పిల్లలు పళ్ళు తింటున్నారా లేదో మీరు చూసుకొని పళ్ళు పెట్టుకోండి. స్వీట్ పాకెట్ కొనుక్కొస్తున్నాడు కదా నాన్న, ఆయన చెప్పండి స్వీట్ పాకెట్ కాదయా తేవాల్సింది పళ్ళు అని. రోజు పళ్ళు తెచ్చి ఇంట్లో పెట్టేయండి. అవి పాడైపోయినప్పుడన్నా అరే రే అని ఇంకోసారి తింటాం, పాడైపోయినా తెచ్చి అక్కడ పెట్టేయండి, అప్పుడన్నా తింటాం మొదలవుద్ది. మనం తింటే చూసి పిల్లలు నేర్చుకుంటారు. ఈ జాగ్రత్త తీసుకుంటే పిల్లలకి జ్వరాలు రావు. జ్వరాలు రాకుండా ఉంటే ఈ బాధ రాదు. ఒకవేళ పొరపాటున జ్వరం వస్తుంది, జ్వరం వస్తే ఏం చేయండి అంటే తక్కువ స్థాయి యాంటీబయాటిక్ని, తక్కువ స్థాయి పారాసెటమాల్ని వాడుకుంటూ ఒళ్ళు తడిగుడ్డ పెట్టి తుడుచుకుంటూ గంట గంటకి కాస్త వాడి ఒళ్ళు కూల్ అయ్యేట్టుగా ఇతర జాగ్రత్తలు తీసుకోండి. లిక్విడ్ డైట్ ఇవ్వండి. ఫుడ్ పెట్టకుండా మందు వేయకూడదని చెప్పి ఏదో ఒకటి పెట్టేయకుండా కాస్త జ్యూస్లో, పళ్ళు తేలిగ్గా అరిగిపోయే ఆహారం ఇచ్చుకుంటూ, మజ్జిగ ఇచ్చుకుంటూ, కొబ్బరి నీళ్ళు ఇచ్చుకుంటూ, లిక్విడ్ డైట్లో ఉంచుకుంటూ జాగ్రత్తగా వాడిని బయటపడేట్టుగా ప్లాన్ చేసుకోండి doctor సలహాతో. అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలా కాకుండా టాబ్లెటే వాడు జ్వరం తగ్గించాల్సిందే అని ఇచ్చిన టాబ్లెట్లన్నీ వేస్తూ పోతే ఏం జరుగుద్ది లోపల? ఒకానొక సందర్భంలో ప్రత్యేక విషయంగా ఏం జరగచ్చు అంటే లోపల ప్యాంక్రియాస్ పాడైపోవచ్చు.